Hello friends, welcome to Chandravarshini audio stories. నిన్నే ప్రేమిస్తాఒక సీఈవో ప్రేమకథ పార్ట్ ఎయిటీ. స్టోరీ విన్న వెంటనే లైక్ చేసి కామెంట్ పెట్టండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం స్టోరీలోకి వెళ్ళిపోదాం. యామి లాస్య ఓబిలతో కలిసి వీజే కోసం మాస్టర్ ప్లాన్ వేస్తుంది. వాళ్ళిద్దరికీ ఏం చేయాలో చెప్తుంది. అదేంటి, వీజే అందులో ఇరుక్కుంటాడా లేక తప్పించుకుంటాడా ఇప్పుడు తెలుసుకుందాం. వీజేని అందంగా రెడీ చేసి పార్టీకి పంపిన స్వప్నిక ఇక్కడ ఇంట్లో ఒంటరిగా బోర్ ఫీల్ అవుతూ ఉంది. ఒకసారి కావ్యకి ఫోన్ చేస్తే అని అనుకున్న వెంటనే ఆఫీసులో తనతో కావ్య మాట్లాడిన మాటలే కొంచెం వింతగా అనిపించాయి. మళ్లీ వాటిని గుర్తు తెచ్చుకుంటుంది స్వప్నిక. కావ్య దగ్గరికి వెళ్లి ఆమెను చూసి ఆశ్చర్యపోతుంది స్వప్నిక. ఒకప్పుడున్న దానికంటే ఇప్పుడు ఆమె లోపల చాలా చేంజెస్ కనిపించాయి. గలగలా నవ్వుతూ జలపాతంలా దూకుతూ హ్యాపీగా మాట్లాడుతూ ఉండే కావ్య ఇప్పుడు ఏదో మదన పడుతున్నట్టు కనిపించింది. ఇప్పుడు ఏదో మదన పడుతున్నట్టు కనిపించింది. ఏ ఏంటే ఇలా డీలా పడిపోయావే? కొత్తగా పెళ్ళైన దానిలా ఉన్నావా అసలు? మీ అత్త నీకు పొట్ట నిండా తిండి పెడుతుందా లేదా? ఏంటి మురళిగాడు కరెక్ట్గా చూసుకోవట్లేదా అని ఆశ్చర్యంగా క్వశ్చన్స్ వేస్తూ అడుగుతుంది స్వప్నిక. ఓ చిన్న నవ్వు నవ్విన కావ్య, అదేం లేదుగాని నీ విషయాలు చెప్పవే, ఎలా ఉన్నావు, మీ అత్తయ్య వాళ్ళు నీతో ఎలా ఉంటున్నారు అని తిరిగి అడుగుతుంది కావ్య. ఏముంది, ఆవిడకి లాస్య కోడలుగా కావాలని ఇప్పటికే ఆశపడుతుంది అని అంటుంది స్వప్నిక. అసలు ఏంటి వీళ్ళ ఒపీనియన్? ఏ మనం మనుషులం కామా? వాళ్ల కొడుకులు మనుషులు కారా? ఇంత మొండిగా ఎందుకుంటారో నాకు అర్థం కావట్లేదు. కొడుకుల మీద ప్రేమ ఉంటే వాళ్ల మనసును అర్థం చేసుకుని మెలగాలి కదా. అది ప్రేమ కాదు, వాళ్ల మీద ఒక విధమైన అధికారం కావాలనుకుంటారు వీళ్ళు. కొడుక్కు పెళ్లి చేయాలన్న ఆరాటం ఒకవైపు, మళ్ళీ కొడుకు పెళ్లి చేసుకోగానే మనం వాళ్ల లైఫ్లోకి అడుగు పెట్టినందుకు ఇన్సెక్యూర్డ్గా ఫీల్ అవుతారు. ఏంటో ఈ అత్తలు అని అంటుంది. ఏయ్ పిచ్చి, అందరూ ఒకేలా ఉండరు. అలాగంటే మా అత్తయ్యకు వాళ్ళ అత్తంటే ప్రాణం, ఆమె మీద ఈగ వాలనివ్వదు. ఈ లాస్య అసలు రంగు బయటపడితే మా అత్తయ్య ఖచ్చితంగా మారుతుంది అని అంటుంది స్వప్నిక. మళ్ళీ ఏదో గుర్తొచ్చిన స్వప్నిక, అవును, ఈ మధ్య మురళి ఆఫీస్కి రావట్లేదని, వచ్చినా పని సరిగ్గా చేయట్లేదని కంప్లైంట్స్ వస్తున్నాయి, ఏంటే ఏమైంది అని ఆతృతగా అడుగుతుంది. ఏముంది, మా ప్రాణాలకు ఆ మానస దయ్యం పట్టుకుంది, అందుకే మురళి స్ట్రెస్ ఫీలవుతున్నాడు, ఈ మధ్య డ్రింక్ కూడా చేయడం స్టార్ట్ చేశాడు అని నిట్టూర్పు విడుస్తుంది కావ్య. అదే ఏమైంది సరిగ్గా చెప్పు అని కోపంగా అడుగుతుంది స్వప్నిక.
ఏముంది, మురళి నాతో ప్రేమలో పడకముందే మానసకు జీవన్తో పెళ్ళైంది. అయినా మురళికొచ్చిన పెళ్లి సంబంధాలన్నీ తనే చెడగొట్టిందట. మురళి ఏంటని అడిగితే, నిన్ను నేనింకా ఇష్టపడుతున్నాను, అందుకే నువ్వు పెళ్లి చేసుకుంటే నాకు పూర్తిగా దూరం అవుతావన్న బాధతో అవన్నీ చెడగొట్టాను, ఇక నుంచి నువ్వు పెళ్లి చేసుకో, ఇప్పుడు నీ జోలికి నేను రాను అని ఏడుస్తూ చెప్పిందట మానస. తరువాత మురళికి పెళ్లి సంబంధాలంటేనే చిరాకు పుట్టి వాడు వెళ్లడం మానేశాడు. తర్వాత నాతో లవ్లో పడ్డాడు. ఈ విషయం ఇంట్లో ఎవరికీ చెప్పలేదు. మురళి నాతో లవ్లో ఉన్నాడని కానీ నన్ను పెళ్లి చేసుకుంటాడని కానీ మానసకు తెలీదు. ఇప్పుడు మురళి పెళ్లి చేసుకోవడంతో ఆమె తట్టుకోలేకపోతుంది. ఇన్ని రోజుల తర్వాత ఇప్పుడు మురళి నన్ను పెళ్లి చేసుకున్న తరువాత తన వాల్యూ తెలిసిందని, ఎలాగైనా నాకు విడాకులిమ్మని, తను కూడా జీవన్కి విడాకులిచ్చి పాపతో మురళి దగ్గరకు వచ్చేస్తానని ఫోన్స్ చేసి చేసి వాడిని చాలా ఇబ్బంది పెడుతుంది. చచ్చిపోతానని బెదిరిస్తుంది. వాడెటూ చెప్పలేక ఏమీ చేయలేక పిచ్చోడవుతున్నాడు. ఈ టైంలో వాణ్ణి నేను కూడా ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక ఊరుకున్నాను. అంతేకాదు, మానస్ అంటే వాళ్ళ నాన్నకు ఉన్న పిచ్చి ప్రేమతోనే ఆ పిచ్చిదిలా చేస్తుంది. ఆ పిచ్చి తండ్రి కూతురు ఎలా చెప్తే అలా ఒప్పుకుంటాడు. నీకు పెళ్ళైంది, ఒక కూతురుంది, నీ భర్తతో నువ్వు హాయిగా ఉండు, వాడు పెళ్లి లేకుండా ఆ అమ్మాయితో హాయిగా ఉండకుండా నేను చూస్తాను అని అంటాడంట. ఇది ఇది నా పరిస్థితి. ఏం చెప్పాలి, ఎలా ఎదుర్కోవాలి అస్సలు తెలియటం లేదు. దానికి తోడు మా ఆడపడుచులిద్దరూ, మా అత్తయ్య మురళి నన్ను పెళ్లి చేసుకోవడంతో వాడికి దరిద్రం పట్టిందని నా పైన ఏడుస్తూ ఉంటారు అని బాధపడుతూ చెప్తుంది కావ్య. అదంతా విన్న తర్వాత మరి మానస భర్త ఏమనడం లేదా అని అయోమయంగా అడుగుతుంది స్వప్నిక. వాడో ఉమనైజర్, మురళికి ఏమీ లేదని కోట్లకున్న వాణ్ణి వెతికి మరీ పెళ్లి చేశాడు మానస వాళ్ళ నాన్న. ఇప్పుడా మానస తన భర్తని మురళితో పోల్చుకుని బాధపడుతుంది. చెప్పలేం, ఆ జీవన్గాడు బాగుంటే పాపం మానసకు ఈ గతి పట్టేదే కాదు. ఆ పిచ్చి నా కొడుకు తన భార్యకు మురళి అంటే ఇష్టమని, ఆమెను మురళికి వదిలిపెడతానని, మురళి కూడా మానస అంటే ప్రాణం కాబట్టి వాడెలాగూ నాకు ఇప్పటివరకు ఏ సుఖం ఇవ్వలేదని నన్ను తనతో ఉండమని పిచ్చివాగుడు వాగుతున్నాడు. మా ఇద్దరికీ ఇంకా ఫస్ట్ నైట్ కాలేదన్న విషయం మా అత్తయ్య అందరి చెవుల్లో వేసింది. దానికి కారణం కూడా నేనేనని దండోరా వేసింది అని చెప్తూ కళ్ళనీళ్లు పెట్టుకుంది కావ్య. అన్ని రకాల చదువుకొని రెండు చేతులా సంపాదిస్తున్న అమ్మాయిల జీవితాలు కొద్దో గొప్ప మారతాయని అనుకుంటే కొంతమంది ఎంత సఫర్ అవుతున్నారో కావ్యను చూస్తే తెలుస్తుంది. స్త్రీకి స్త్రీయే శత్రువని ఎవరు చెప్పారో కాని అదిప్పుడు కళ్లారా కనపడుతుంది. ఇప్పటికీ తన భార్యకి ఆమె మనసుకు విలువ ఇవ్వకుండా ప్రతిసారి చులకనగా చూస్తుండే భర్త వల్ల పాపం సొసైటీలోనే కాదు సొంత ఇంట్లో కూడా వాల్యూ ఉండదు. తన ఇంట్లోనే పరాయిదాన్లా కొండంత అండ అనుకునే భర్త గుండె ఒక బండలా ఉంటే ఏ ఆడది సుఖంగా ఉండదు అని రకరకాలుగా ఆలోచిస్తున్న స్వప్నిక, కావ్య, ఓ రెండు మూడు రోజులు నాకు టైం ఇవ్వు. ఇప్పుడే కదా విజయ్కు బాగైంది, ఆఫీస్కి వస్తున్నాం. ఖచ్చితంగా మనం దీని గురించి ఆలోచిద్దాం. కావాలంటే విజయ్ హెల్ప్ కూడా మనం తీసుకుందాం అని అంది. ఫోన్ రింగ్ అవడంతో కావ్యని కలిసింది. ఆమె చెప్పిన దాని గురించి ఆలోచిస్తున్న స్వప్నిక ఉలిక్కిపడి ఫోన్ చూడగా చాలా రోజుల తర్వాత అన్నోన్ గాడి నుండి ఫోన్ రావడంతో ఆశ్చర్యపోయిన స్వప్నిక ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. హలో, ఇన్ని రోజులుగా నా నుంచి ఫోన్ లేదని చాలా హ్యాపీగా ఉండుంటావు కదా అని అడిగాడు అటువైపు నుంచి అన్నోన్ పర్సన్ గాడు. ఆ మాటలు విన్న స్వప్నికకి చాలా కోపం వస్తుంది. అసలు నువ్విప్పుడు నాకు ఎందుకు ఫోన్ చేశావో చెప్పు, నాతో పని లేదని చెప్పావు కదా, మళ్ళీ ఇదేంటి కొత్తగా అని అడుగుతుంది స్వప్నిక. చూడు, విజే పూర్తిగా స్మాష్ అయ్యే వరకు నీ వెంట పడుతూనే ఉంటాం మేము. నీతో ఒక చిన్న విషయం మాట్లాడాలి, ఇప్పుడే ఉన్న పలంగా నన్ను కలవడానికి రా అని డిమాండ్ చేస్తూ అంటాడు ఆ అన్నోన్ పర్సన్. అప్పుడు ఆశ్చర్యపోయిన స్వప్నిక, ఏ టైంలో పడితే ఆ టైంలో ఫోన్ చేయడమే తప్పంటే ఇంకా నన్ను నువ్వు ఎక్కడికో వచ్చి కలవమంటావేంటి? మళ్ళీ ఈ టైంలో విజేకి తెలిస్తే ఊరుకోడు, నిన్ను ప్రాణాలతో ఉంచడు అని అంటుంది స్వప్నిక. ఇక చాలు నీ మాటలు, వాడింట్లో లేడని నాకు తెలుసు, ఏదో పార్టీకి వెళ్ళాడని కూడా తెలుసు అని సీరియస్గా అంటాడు ఆ అన్నోన్ పర్సన్. ఇంట్లో ఉండేది నా హస్బెండ్ ఒక్కడే కాదు, మా అత్తయ్య, మావయ్య, తాతయ్య ఇంతమంది ఉంటారు, వాళ్ల కళ్ళు కప్పి రావాలంటే కష్టం అని సీరియస్గా అంటుంది స్వప్నిక. నువ్వు ఏం చేస్తావో నాకు తెలీదు, నువ్వు మాత్రం రాకపోతే మొత్తానికి మీ కంపెనీని పూర్తిగా నాశనం చేసేస్తాను, నీ ఇష్టం అని మళ్లీ బెదిరిస్తాడు అన్నోన్ పర్సన్ గాడు. వెంటనే ఎటూ తేల్చుకోలేక ఆలోచనలో పడుతుంది స్వప్నిక. అలా కాదు, రేపు కలుస్తాను, నేనింత తొందరగా రావడం నాకు వీలు కాదు. అయినా ప్రతిసారి ఫోన్లో వర్క్ చెప్పేవాడివి ఇప్పుడు వచ్చి కలవమని ఎందుకంటున్నావు అని డౌట్ఫుల్గా అడుగుతుంది. చూడు, ఆర్గ్యుమెంట్ అనవసరం, నువ్వు వస్తావా రావా? ఈసారి వీజేపై మా టార్గెట్ ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది అని బెదిరిస్తాడు వాడు. ఏం చేయాలో అర్థం కాని స్వప్నిక ఎలా అని ఆలోచిస్తూ ఉంటే ఆమెకి ఎక్కడ కలవాలో వెన్యూ చెప్పి ఫోన్ కట్ చేస్తాడు ఆ అన్నోన్ పర్సన్ గాడు. ఇక్కడ పార్టీలో ఆరెంజ్ జ్యూస్ తీసుకున్న విజయ్ ఒక పక్కన వెళ్లి కూర్చుంటాడు. అతనికి చాలా చిరాగ్గా ఉంది, కోపంగా ఉంది. మళ్లీ ఏదో జరగబోతోందని అతని సిక్స్త్ సెన్స్ చెప్తుంది. ఇక్కడ యామిని చూడగానే ఇంకా అనీజీగా ఉంది అతనికి. ఇంతలో అక్కడికొచ్చిన ఓబీ హాయ్ సార్ అంటూ పలకరిస్తాడు. ఇంతవరకు విజయ్ అతన్ని చూడలేదు. ఒక మనిషిని ఒక్కసారి చూస్తే చాలు విజయ్ మైండ్లో వాళ్ళు ఫిక్స్ అయిపోతారు, తరువాత ఎప్పుడూ మర్చిపోడు. అలాంటిది తనను పలకరించిన ఓబీ వైపు ఒక్కసారి స్ట్రేంజ్గా చూస్తూ who are you, నేను మీకు తెలుసా అని సీరియస్గా అడుగుతాడు విజయ్. దాంతో చిన్నగా నవ్విన ఓబీ, అదేంటి సార్ అలా అంటారు, మీ గురించి తెలియని వాళ్ళు, మిమ్మల్ని చూడని వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని అంటాడు ఓబీ. ఓ అలాగా, నా గురించి ఎక్కడ విన్నావు, ఎప్పుడు ఎప్పుడు చూశావు?
అని మళ్ళీ సీరియస్గా అడుగుతాడు విజయ్. అలా అంటారేంటి సార్, రెగ్యులర్గా మీరు సోషల్ మీడియాలో మీ స్టిల్స్ పోస్ట్ పెడుతూ ఉంటారు కదా అని అన్నాడు ఓబీ. అంతే, విజేకి ఒక్కసారి టెంపర్ రైజ్ అయింది. వీడెవడో కావాలని మాట్లాడించాడనుకుంటా. ఇంతవరకు నా ఫొటోస్ కానీ నేను కానీ ఎక్కడా సోషల్ మీడియాలో వైరల్ అయింది లేదు, ఒక్క స్వప్నికతో నా మ్యారేజ్ తప్ప. అలాంటిది నా ఫోటో సోషల్ మీడియాలో చూశానని అంటాడేంటి? నిజంగా వీడు నన్ను ఇప్పుడే చూశాడనుకుంటా, అందుకే ఏదో ఒకటి నోటికొచ్చింది వాగుతున్నాడు. అయినా వీడి గురించి నెమ్మదిగా తెలుసుకుంటే వీడి వెనుక స్కెచ్ ఏంటో తెలుస్తుంది. వీణ్ణి మెల్లిగా మాటల్లో పెడితే అని అనుకున్న Vijay, so what's your name అని మళ్ళీ అడిగాడు. My name is Obi అని చెప్పాడు. ఇక్కడే తప్పు చేశాడు. అసలు మన విజయ్ గాడి గురించి తక్కువ అంచనా వేశాడు ఓబీ. ఎదుటి వాళ్ళ ఫేస్ ఫీలింగ్స్ చూసి టక్కన పట్టేస్తాడు అన్న సంగతి వాడు మర్చిపోయాడు. I see, Obi means are you Nigerian అని అడిగాడు విజయ్. వెంటనే తడబడుతూ నోనో, నేను ఇక్కడే ఉంటాను అని అన్న ఓబీ, అమ్మో వీడితో కొంచెం జాగ్రత్తగా ఉండాలి, అందుకేనా సుప్రీం ఫిఫ్టీన్ టైమ్స్ అటాక్ చేయించినా తప్పించుకున్నాడంటే మామూలోడు కాదు, డేంజర్ నా కొడుకు. కాని యామి వల్ల వీడి పరువు ఇప్పుడు మూసీ రివర్లో కలిసిపోతుంది. దాంతో సుప్రీం మాకు కట్టలు కట్టలు డాలర్స్ ఇస్తాడు అని అనుకున్నాడు. కాని అప్పటికే విజయ్ మైండ్లో ఫిక్స్ అయిపోయాడు ఓబీ. ఇంతలో ఎందుకో విజయ్కి కళ్ళు తిరుగుతున్నట్టు ఒక విధమైన హాలోజినేషన్ మొదలైంది. కళ్ల ముందు కనపడుతున్న లైట్స్, జనాలు అందరూ బ్లర్గా కనిపించడంతో ఏదో తేడా అనిపించినా వెంటనే లేచి నిలబడిన విజయ్ సొలగడం మొదలుపెట్టాడు. అతని బాడీ రాను రాను సెకండ్స్లో పొగలుగక్కేలా హీట్ పెరగసాగింది. కళ్ళు కూడా ఎర్రగా మారాయి. తాను తీసుకున్న ఆరెంజ్ జ్యూస్లో ఏ డ్రగ్ కలిపారో అర్థమవగానే విజేకు పూర్తిగా సినిమా కళ్ల ముందు కదలాడగా, ఓ షీట్ బ్లడీ బిచ్ లాస్య, నువ్వు ఇంతకు తెగిస్తావని అనుకోలేదు. ఓ గాడ్, ఆ యామితో చేతులు కలిపిన నిన్ను దాన్ని అస్సలు వదలను. కానీ కానీ ఒరే Vijay, be careful, control control yourself. ముందు ఇక్కడి నుండి కదిలి నా సూట్లోకి వెళ్లి డోర్స్ మూసుకొని తన దగ్గరికి ఎవరూ రాకముందే స్వప్నికకు ఫోన్ చేయాలి అని మనసులో కోపంగా అనుకున్న విజయ్ మైండ్ పూర్తిగా కంట్రోల్ తప్పేలా ఉంది. ఒక్క అరగంట ముందుకు వెళ్తే విజయ్ ట్రేలోంచి ఆరెంజ్ జ్యూస్ తీసుకోగా ఎవరో పిలిచినట్టు అతను తన చేతిలో ఉన్న ఆరెంజ్ జ్యూస్ని అదే ట్రేలో పెట్టి అటువైపు చూశాడు. అప్పుడు ఆ గ్లాస్ని చేంజ్ చేసి ఆ ప్లేస్లో పవర్ఫుల్ రొమాంటిక్ డ్రగ్ అని ముద్దుగా పిలుచుకునే ఆ డ్రగ్ కలిపిన ఆరెంజ్ జ్యూస్ పెట్టాడు ఓబీ. అది తీసుకుని తాగుతూ వచ్చి ఇక్కడ కూర్చున్నాడు. అందుకే ఓబీ వచ్చి అతన్ని మాటల్లో పెట్టి ఆ డ్రగ్ ఎఫెక్ట్ మొదలవగానే అక్కడి నుంచి తీసుకెళ్లి యామీ బుక్ చేసిన రూంలో పడుకోబెట్టాలని వాళ్ల ప్లాన్. ఇప్పుడు వీజేలో ఆ చేంజెస్ స్టార్ట్ అవ్వడంతో, ఓబీ ఇదే అదననుకుని అతని భుజాలను పట్టుకుని are you all right Vijay అని అడిగాడు ఓబీ. ఒరే సన్నాసెదవా, ఇదంతా నీతో చేయిస్తుంది ఎవరో తెలుసురా. నువ్వొచ్చి నాతో మాట్లాడినప్పుడే నాకు అర్థమైంది, I am always right అని ఓబీ చేతుల్ని తన పైనుంచి తీసేసి ముందుకు వెళ్ళడానికి ట్రై చేస్తాడు విజయ్. కానీ అతని మైండ్లో చెవుల్లో ఒక విధమైన హోరు వినిపించడంతో ఒక్కసారి ఓబీ భుజంపై చేయి వేస్తాడు విజయ్. విజయ్ మాటలకు ఒక్కసారి షాక్ అయిన ఓబీ అతని నాలెడ్జ్కి పూర్తిగా ఫిదా అయిపోయి, అది విజయ్ అంటే, ఇందుకే ఇన్నిసార్లు అటాక్స్ జరిగినా తప్పించుకున్నాడు, hats off to Vijay's brain అని మనసులో అనుకుని, it's all right mister Vijay, విషయం మీకు పూర్తిగా తెలిసిపోయింది, ఇక పక్కనే నేను తీసుకున్న రూమ్ ఉంది, అక్కడికి వెళ్దాం అని విజయ్ని పట్టుకుని ముందుకడుగులు వేశాడు. నో, ఇక్కడ నా నా సూట్ ఆల్రెడీ ఉంది ముద్ద ముద్దగా చెప్తున్న విజయ్ మాటలు పట్టించుకుని ఓబి అతన్ని వేరే దారి గుండా తీసుకువెళ్లి లాస్య బుక్ చేసిన రూంలో పడుకోబెట్టి బయటకి డోర్ వేసి రూమ్ బయటకి వచ్చిన ఓబి, యామి, నేనా వీజేను లాస్య బుక్ చేసిన రూంలో పడుకోబెట్టాను. ఇంకొక టెన్ మినిట్స్లో వాడి మూడ్ పీక్ లెవెల్కి వెళ్ళిపోతుంది. తొందరగా రా, ఎంజాయ్ విత్ విజయ్. ఎన్నో ఏళ్లుగా ఎదురుచూస్తున్నా నీ కోరిక ఈరోజు ఫుల్ ఫిల్ అవుతుంది అని అంటాడు OB. Oh thank you OB, ఇక నీకు లాస్యతో అరేంజ్ చేశాను, దానికి కూడా ఇంతకు ముందే ఇచ్చాను డ్రింక్, నువ్వు కూడా ఎంజాయ్ చేయి. విజయ్ ఈ దెబ్బతో నా సొంతమవుతాడు, అప్పుడు చెప్తా. వీడియో, కెమెరామెన్ అండ్ మీడియా అంతా రెడీ కదా అని హ్యాపీగా ఫీల్ అవుతూ అడుగుతుంది Yami. Yes Yami, everything ready, come fast. But లాస్యకు normal alcohol ఇచ్చావు కదా, కొంపదీసి ఈ డ్రగ్ ఇచ్చావా? నిన్న నీ వల్ల నేను చాలా టైర్డ్ అయ్యా అని అంటాడు OB. No no, only shots తీసుకుంది, దానికంత సీన్ లేదు, ఆ డ్రగ్ అవసరం లేదు, అవన్నీ నాకు కావాలి. ఒక్క షాసేనే వీజేకి వాడాను, ఎందుకంటే వాణ్ణి లొంగ తీసుకోవడం చాలా కష్టం అని అంటుంది యామి. I know Yami, మాట్లాడిన ఫైవ్ మినిట్స్లోనే అతని గట్స్ ఏంటో నాకు అర్థమైంది. సరే లాస్య ఉన్న రూమ్ చెప్పు అని అన్నాడు ఓబీ. యామి లాస్య ఉన్న రూమ్ నెంబర్ చెప్పగానే అటువైపు కదిలాడు ఓబీ. యామి ప్లాన్ సక్సెస్ అవుతుందా? లాస్య ఓబీ సొంతమవుతుందా? యామి బుద్ధి తెలిసిన లాస్య వీజేను తన సొంతం చేసుకుంటుందా? లేక యామి వీజేతో ఉండిపోతుందా? ఏమవుతుందో తెలుసుకోవడానికి తర్వాత పార్ట్ వినండి. విన్న తర్వాత లైక్ చేసి కామెంట్ పెట్టండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం.